హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఏ విధంగా రేట్లు పడుతున్నాయో అనేది చూద్దామండి. ఈరోజు ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మదనపల్లి మార్కెట్లో చూస్తే కనుక పెద్ద బాక్సులు ఉంటాయండి. జీపీఆర్ మండి, భాగ్యలక్ష్మి మండిలో ఏ విధంగా రేట్లు top and top and top రేట్లు చూద్దాము. ఇక్కడ చూస్తే కనుక మూడో రకం క్వాలిటీలు రెండు వందల యాభై నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల దాకా వెళ్తుందండి. అదే రెండో రకం క్వాలిటీలు చూస్తే కనుక మూడు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందల దాకా వెళ్తుందండి. రెండో రకం క్వాలిటీలు ఆరు వందల దాకా వెళ్తుంది. అదే కనుక టాప్ అండ్ టాప్ విషయానికి వస్తే మంచి క్వాలిటీలు చూస్తే కనుక క్లాసిక్ టమాటో ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు. ఏ టాప్ అండ్ టాప్ చూస్తే కనుక ఏడు వందల తొంభై రూపాయల దాకా వెళ్తుందండి. ఇప్పటి వరకు జరిగిన ప్రకారం జీపీఆర్ మండిలో ఏడు వందల తొంభై రూపాయలు అండి టాప్ అండ్ టాప్. భాగ్యలక్ష్మి మండిలో టాప్ అండ్ టాప్ చూస్తే కనుక ఐదు వందల యాభై రూపాయల దాకా వెళ్ళిందండి. నిన్న అంగళ మార్కెట్లో చూసుకుంటే కనుక వెయ్యి రూపాయల దాకా వెళ్ళిందండి. నిన్న అంగళ మార్కెట్లో రేట్లు అనేది పెరిగినవి. ఈరోజు చూద్దాము. ఇక్కడ టాప్ అండ్ టాప్ ఇంతవరకు రన్నింగ్లో ఉండే మార్కెట్ ప్రకారం ఏడు వందల తొంభై దాకా వెళ్ళింది. చూద్దాం, ఇంకా రన్నింగ్లో ఆక్షన్ అనేది జరుగుతుంది. రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే మార్కెట్లో స్టాక్ అనేది తక్కువగా వచ్చిందండి. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు స్టాక్ అనేది మార్కెట్కి తక్కువ వచ్చింది. రేటు పెరిగేదానికి అవకాశాలు చాలా అంటే చాలా ఉన్నాయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.